ఏం చెట్టుకు I love you చెప్తున్నావా?
కాసినందుకు.
కాసినందుక?
ఓ చచ్చిపోయింది ఆడ అమ్మ, అలాంటి బాగుండు.
ఈ చెట్టు ఇన్ని రోజులు కాపు కాయల, ఫస్ట్ కాపు. కరెంట్ లేదా మీ ఇంట్లో? అదే మా ఇంట్లో కరెంట్ లేదు, మా అత్తోళ్ళకు ఉంది, ఆ లైన్ వేరేమో. అసలు ఎలా తిరుగుతున్నారు నిన్న ఆటో ఎన్ని, ఎంత ఘోరం ఇది.
ఇది తుప్పు పట్టిందిలే, గాలి వచ్చే చిన్నగా గాలి వచ్చిందా?
అవును, గాలి వానకి.
నాలుగు ఎంత గాలి వచ్చింది ఏం కదా.
ఈ కాలం ఎండాకాలమా వానాకాలమా?
వర్షాలు. మనకు అంత వర్షం అన్నది కదా గంట సేపు.
ఇవి మే 1వ తారీఖు వానేంటి?
కాదు, నెల్లూరు అసలు లేదంట వర్షము. మహిమ ఉంటుంది మూలపాల సన్నగా పడ్డదంట. మనకే ఈ వర్షము.
కలబంద చెట్టు నాటాలని ఇంటి దగ్గర నుంచి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కలబందలు తెచ్చా. దీనికి ఏర్లు లేవు, మరి బతుకుతాయో లేదో. బతికిద్దారా? బతుకుతాయా?
నీళ్ళకి వస్తున్నట్టుంది.
ఏందంట?
నీళ్ళు అంటే ఎత్తుకుపోయి వస్తాను. కూర్చోండి.
ఆ?
పనులు చేయలేక చచ్చిపోతున్నాము.
ఏం చేద్దాం, కూటి కొరకు కోటి విద్యలని. కరెంట్ లేక నిన్నంతా కరెంట్ లేదా?
నిన్న మధ్యాహ్నం వెళ్ళిపోయింది.
కరెంట్ లేక మేము ఈ గచ్చులో పట్టిన నీళ్ళు ఇద్దరిని పెట్టి మోపిస్తున్నాం, ఒక్క లేడ మోస్తారులే అని. చిక్కుడు మొలకలు వచ్చినాయి, జాగ్రత్త బుడద ఇటెళ్ళు. చిక్కుడు విత్తనాలు పెట్టి వారం అయింది, అన్ని మొలకలు వచ్చినాయి. అటు సైడు నిన్న మొన్న నాటిచ్చారు. మొలకలు రాకముందే గడ్డి మందు కొడితే మంచిదని. కరెంట్ లేదు, నీళ్ళు మోయడానికి ఇద్దరు మనుషులు, ఇద్దరు ఆడవాళ్ళని పెట్టి మా ఆయన నీళ్ళు మోపిస్తున్నాడు. వాన చేసిన విధ్వంసం మామూలుగా ఈ గాలి వానలకి. చుట్టూ గట్లమ్మటి గడ్డి పెరగకుండా గడ్డి మందు కొడుతున్నారు ఇద్దరు, వీళ్ళిద్దరు నీళ్ళు మోస్తున్నారు. నేను ఈ కలబంద చెట్లు నాటుదామని వచ్చా. ఎట్లా ఉంది మా చిక్కుడు చెప్పు? మొక్కజొన్న మొలిచినట్టున్నాయి కదా మధ్యలో. సేద్యం చేపించాలా, కలుపులు తీపియాలా?
అక్క, మధ్యలో ఉంటే సేద్యం చేయొచ్చు.
సేద్యం అంటే ఎద్దులతో సేద్యం చేపియాలా, మనుషులతో కలుపు తీపియాలా?
అంటే మనుషులతో అంటే మనకు ఆకు గీకు అన్ని ఎక్కువ ఉంటే మనుషులతో తీపిచ్చినా మేలే, తర్వాత అయినా తీపియాల్సిందే కదా.
అవునులే.
మనకు కలుపు వచ్చేది చూసేది చూసి తీపిద్దామా?
ఓ, దాన్ని బట్టి.
మీ బావ చెట్లు పెద్ద అయినాయిగా. మా మూతికి మాస్క్ పెట్టుకో నాయన.
<laughs> నాకు అలవాటు అయిపోయిందిలే బాగా.
మీ ఆయనకు కాదు, మా ఆయనకి. మీ ఆయన మాస్క్ పెట్టాడు. మా ఆయన మాస్క్ పెట్టుకోకుండా వెనక పీలుస్తా తిరుగుతున్నా.
అవునవును. తీయాలన్నా. అమ్మా, చాలమ్మా ఇంకా నీది. అన్న చూడు.
కలబంద చెట్టుకి నీళ్లు పోయడానికి బకెట్తో నీళ్ళు తీసుకెళ్తున్నా. నాటేసావా? బాగా బతకాలి. ఏం పేరు నీ పేరు? రాణి శ్రావణి బాయ్.
వానకాలం బతుకుతాయిలే.
బతుకుతా.
అక్కడ అది కలబంద అంటమ్మా.
ఏర్లు లేవా? చెట్టు బతికిద్దా? గోరింటాకు చెట్టు ఉంటే తేవచ్చు కదా మీ తాండాలో. గోరింటాకు చెట్టు మేము లేకపోయినా నాటేసిపోండి. ఆ? ఆహా. అవునులే. లేవా?
మొక్కలు ఉండాలి అమ్మా పక్కన.
ఉన్నాయా లేవా? తాండాలో చెట్లు ఉన్నాయి రోడ్డు మీద చాలా.
చూస్తే ఉంటే మొక్కలు తెచ్చి ఇస్తాంలే.
తెచ్చి నాటేసిపోండి నేను లేకపోయినా. నేను ఇటు జరుగుతా కదా. మా ఆయన పాపం అప్పుడే కలుపు పీకుతున్నాడు.
కలుపు ఇంకా నీకు బాగా పడలేదు, ఎక్కువ బాగుంది.
బాగుందా? ఇప్పుడేం తెలుస్తుంది కలుపు పడేది?
ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. మా అక్క మందు కొట్టించినారు కాబట్టి అంత రాదు. మా అక్క వాళ్ళ చేనులో అయితే మొన్నటి దాకా తీసినాం, వీళ్ళ చేనులో.
గాలి వానకి కొట్టాల మీద వేసిన పట్టాలు కూడా గాలికి ఎగిరిపోయినాయి.
97.
97.
ఇంకా కొంచెం వేసి 9.
కొంతమంది, ఆమె కొంతమంది. నీకు మళ్ళా మధ్యలో. మెత్తగా ఉంది తాత, మెత్తగా ఉంది తాత. ఈయన ఎండింది కానీ కొంచెం మెత్తగానే ఉంది.
ఫోన్ చేయి నా సెల్లుకి. అదే నీ సెల్లు లేదు. సెల్లుకి ఫోన్ చేయి.
నీ సెల్లా?
అది రెండే లేదు.
ఇప్పుడు పొట్టేళ్ళు అడుగుతున్నారు కదా.
ఏం పోతుందే లేదా? ఏడా?
యాడా?
ఏడుంది ఇది?
చిక్కుడుకేమో వాన పడితే మంచిది, ఈ పొగాకేమో వాన పడి పాడైపోతుంది. ఏంటి కాలయ్య అకాల వర్షాలు. కొట్టాలు కూడా ఎగిరిపోతున్నాయి గాలి వానకి, పట్టాలు పైన కట్టినవి. సంవత్సరాలైంది చెట్టు వేసి?
ఇదా? 11 సంవత్సరాలు.
11 సంవత్సరాలు అయ్యాక ఏమన్నాడు మీ బాబాయ్? మీ వెంకటేశ్వర బాబాయ్ ఏమన్నాడు?
పళ్ళు పోయి అన్నాడంట.
పళ్ళు ఊడిపోయాక వస్తాయి, ఇప్పుడల్లా రావు ఇవి. పనసకాయి పళ్ళన్నీ ఊడిపోయాక వస్తాయి నీకు, అప్పుడు చప్పరించుకుంటా తినాలి. ఏమని చెప్పాడు? నువ్వు కరెక్ట్గా చెప్తా చెప్పు.
తింటా అని
తింటా. మొన్న ఈ చెట్టు ఇనిందేమో కలా, నువ్వు బాధపడ్డావు ఈ చెట్టు దగ్గర, పిల్లలకి పెట్టు ఈ చెట్టు నేనే అని పంచభూతాలు ఇన్నట్టున్నాయి.
అన్న.
ఈ చెట్టు విని కాపు వచ్చినట్టుంది.
పాపం.
నువ్వు ఎందుకు బాధపడతావు, నువ్వు ఉన్నప్పుడే కాయలు కాస్తా, నువ్వు పెట్టు పిల్లలకని.
అదే ఎన్న.
ఏం చెట్టుకు I love you చెప్తున్నావా?
కాసింది.
కాసినందుక?
ఓ చచ్చిపోయింది ఆడ అమ్మ. అలాంటి బాగుండు.
ఈ చెట్టు ఇన్ని రోజులు కాపు కాయల, ఫస్ట్ కాపు వచ్చి నెల అవుతుంది. నేను ఇప్పుడు చూడడానికి వచ్చి షాక్ అయ్యా. మా హస్బెండ్ మా బాబు ఇద్దరు చూసి షాక్ అయ్యారు. మా ఆయన 4 మంత్స్ బ్యాక్ మా ఆయన 15 ఏళ్ళ కష్టమని వీడియో పెట్టినప్పుడు ఈ చెట్టు దగ్గర బాధపడ్డాడు. ఈ చెట్టు నేను పిల్లలకి పెట్టు ఈ చెట్టు కాయలు అని అన్నాడు. ఈ చెట్టు విన్నట్టుంది, విని కాపు వచ్చింది. నువ్వు ఉండగానే వస్తాను పెట్టు అని. మీ బాబాయ్ ఏమన్నాడు?
నోరు పోతా పల్లూరు పైన తినాల్సిందే అని నన్ను.
నీ ఇప్పుడల్లా రాదు ఈ చెట్టు కాపు, నీ పళ్ళన్నీ ఊడిపోయాక
అప్పుడు తినాల్సిందే చప్పరించుకుంటూ అన్నాడు.
చప్పరి. పాపం ఆయన లేడు, చచ్చిపోయాడు. ఆయనకు ఒక కాయ ఇద్దామన్నా,
చనిపోయాడు. పాపం చెప్పినందుకని ఇచ్చాడు ఒక కాయ.
ఆయన లేడు ఇప్పుడు.
సరే అయితే మరి ఆయన చెట్టు
ఈ చెట్టు విన్నట్టుంది కదా, నువ్వు పోయినసారి వీడియోలో బాధపడ్డావు, నేను పిల్లలకి పెట్టు ఈ కాయలు అని అన్నావు.
ఉన్నా లేకపోయినా
నేను ఉన్నా లేకపోయినా పిల్లలు పెట్టన్నావు. అందుకని ఇది చెట్టు విని
పాపం. Thank you.
కాపు వచ్చినట్టుంది.
అదే పాపం
నువ్వు ఉన్నప్పుడే పెట్టేసాయని.
తిందాంలే, బాధపడా.
ఈ రోడ్డు మీద దొంగలు ఎక్కువ. మామిడి తోట కాపలా వాళ్ళు ఉన్నారులే. మా చేలో మామిడికాయలు వచ్చినాయో. ఏమన్నా చెట్టుకి మామిడికాయలు కోసుకుంటా.
ఏ
ఏ అంటే మన చేనుకి వచ్చి
దానికి ఉన్నాయి చూడు బాగా
బా దీంట్లో పుల్లకాయలు ఏవో.
దొంగ ఇదిరే
thanks చెప్తున్నావా, నీ మాట నచ్చిందని.
పొలం నా
ఈ చెట్టు వేసి ఎన్ని సంవత్సరాలు అయింది?
11 సంవత్సరాలు అయింది.
11 సంవత్సరాలా? ఆహా
ఇది తోట వేసినాక మనం ఒక తిరుపతి పోతూ వేసింది.
ఆహా, ఎక్కువ అయింటుందేమో, 15 ఏళ్ళు అయిందేమో.
11 సంవత్సరాలే.
11 సంవత్సరాలు అయింది.
మేము మధ్యలో తిరుపతి పోయినప్పుడు తెచ్చుకున్నాం.
తిరుపతి పోయినప్పుడు తెచ్చావా ఈ చెట్టు? కడియంగా కోసుకుందామా? పనసకాయ బిర్యానీ చేసుకోవచ్చు.
లే, పచ్చి
ఇది ఎప్పుడు పండిద్దని పట్టుకో కలా.
ఏయ్
పనసకాయలు కావాలంటే చెట్టు ఎక్కాలేమో, చెట్టు ఎక్కుతా.
ఎందుకు
ఏ పనసకాయ, మా చేలో పనసకాయ వచ్చిందో, పనసకాయ వచ్చిందో, పనసకాయ వచ్చిందో.
మా చేలో పనసకాయ వచ్చిందో.
ఎన్ని రోజులు కాయ కొయ్యాలి పండిద్ది?
ఇది నాకు కానీ తెలియదు, ఫస్ట్ టైం.
ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసాం, ఇంకొక నెల వెయిట్ చేద్దాం. అటు సైడ్ కూడా ఉన్నాయి.
ఇది భీమలింగేశ్వర స్వామి గుడి దగ్గర చూసి, అక్కడ పైన గుడ్ల బ్రహ్మేశ్వర స్వామి కాడ చూసి, మా చేలో మా చెట్టు ఉంది అంట. అంట. ఇప్పుడు మా చేలో మా చెట్టు బాగా
ఎన్ని కాయలు వచ్చినాయి లెక్కైనా?
లెక్కి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25. 25 వచ్చినాయి.
Very good.
25 కాయలు వచ్చినాయి. 1, 2, 3, 4, 5, 6, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25. వీళ్ళు వచ్చినాయి 25 కాయలు. గాలి వానకి కింద పడ్డాయి చూడు, పండినాయా? పచ్చివే పడి ఉంటాయి. గాలి అంత విపరీతమైన గాలి. ఇక్కడ ఒకటి. మా అబ్బాయి పుట్టి ఎన్ని సంవత్సరాలు, ఈ మామిడి తోట వేసి అన్ని సంవత్సరాలు. కరివేపాకు గొయ్యి. మరి యాపాకు కోస్తావేంది? కరివేపాకు గొయ్యి అంటే ఇది కరివేపాకు, అది కోస్తావే యాపాకుని. యాపాకు గొయ్యి, నీకు కూరలో రేపు వేసి వండి పెడతా. ఏ గుడిసె వెళ్తుంది, గుడిసె వెళ్తుంది. ఏమంటే పండుకాయలు కావాలి, మామిడికాయలు ఎలా? ఓయ్. 1, 2, 3. ఈ మామిడి తోట మా ఆయన ఒక్కడిదే, కష్టం అంతా మా ఆయన ఒక్కడిదే. మామిడికాయలు వచ్చినాయో, మా ఆయన 15 ఏళ్ళ కష్టం. మేము అసలు వచ్చింది ఆలూ చిప్స్ కోసం. సాయంత్రం అయితే వాన పడుతుంది, టైం పాస్కి ఏం లేవు అని వస్తే ఆలూ చిప్సే లేవు. అదిగో తీసుకున్నా మొత్తం, ఇవన్నీ బిల్ చెయ్యి. చాలు. ఫ్రెష్గా ఇప్పటి నుంచి లోపల నుంచి వచ్చినాయి కదా. సాయంత్రం పూట స్నాక్స్.
ఎండలు చూడు ఏమున్నాయో. కూల్ డ్రింక్ తాగుతా? నేను పే చేస్తా. ఇక్కడ స్తంభం నిలబెట్టారు, కరెంటు తీగలు మారుస్తున్నారు. మళ్ళీ గాలి వాన స్టార్ట్ అయింది. స్తంభం మా బాతారు. 2 రోజుల నుంచి కరెంట్ లేదు. అదిగో ఇనప స్తంభం తీసేసి సిమెంట్ స్తంభం వేశారు. మా ఇంట్లో అయితే 2 రోజుల నుంచి. మీకు రాత్రి 12కి కరెంట్ ఇచ్చాడు మీ లైను. మా ఇంట్లోనే గబ్బజీమ 2 రోజుల నుంచి. ఇన్వర్టర్ నిన్నంతా ఆడింది, రాత్రంతా ఆడింది, పొద్దున 10, 9 దాకా ఆడింది. 9 నుంచి ఇంక ఇన్వర్టర్ కూడా ఆగిపోయింది ఛార్జింగ్. ఏంది పొద్దున్నే మోటార్ వేసారని లేస్తే వాళ్ళు, వాళ్ళ లైన్ మా లైన్ ఉంది. మళ్ళీ గాలి, అవునులే, గాలి వాన మళ్ళీ స్టార్ట్ అయింది. ఏమండి, గాలి వాన మళ్ళీ స్టార్ట్ అయింది. రోజు నాలుగైతే 4 రోజుల నుంచి నాలుగైతే ఏంది గాలివాన. ఈ కరెంటు స్తంభం పెట్టారు కానీ లైన్ ఇంకా షిఫ్ట్ చేస్తున్నారు, మళ్ళీ వాన పడుతుంది. ఆ వాన స్టార్ట్ అయింది. ఇంక ఈ రోజు నైట్ జాగారం ఏమో కరెంట్ లేకుండా. ఇన్వర్టర్ నిన్నంతా కరెంట్లో ఉన్నాం, ఈరోజు గబ్బజీ. కానీ చీకట్లో ఉంటేనే వెలుతురు విలువ తెలుస్తుంది కదా. కష్టపడ్డ వాళ్ళకి సుఖం విలువ తెలిసినట్టు.
బాగా వస్తుంది.
దంచుతుంది వాన బయట. వానేనా? సెల్లు లైట్ వేసి దీపం చేస్తున్నా. క్యాండిల్ తెచ్చుకున్నా బాగుండేమో. వాళ్ళు స్తంభం దిగి వెళ్ళిపోయారు, ఇంక ఈరోజు కరెంట్ రాదేమో. ఉరుముతుంది.
నిజమా దేవుని.
కానీ నా ఫోన్లో ఛార్జింగ్ లేదు.
ఓయమ్మా, పైన పెట్టుకోవచ్చు కదా ఫోన్.
పైన అలా కరెంట్ పోయింది.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం సర్వవిఘ్నోపశాంతి గజనాం పద్మనామం గజానన మహేశ్వర కదంతం భక్తనాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. తీసేయ్.
ఈ చీకట్లో ఎలా ఉండాలో, బయట ఉరుముతుంది, వాన పడుతుంది. 2 రోజుల నుంచి కరెంట్ లేదు. సాయంత్రం 6:30 అయింది. ఇంకా దేవుడి మూల దీపం వెలిగించాం. ఈరోజు మా ఇంట్లో ఇంకా దేవుడి మూలన దీపమే వెలుగు. ఇన్వర్టర్లో ఛార్జింగ్ అయిపోయింది. 2 రోజుల నుంచి కరెంట్ లేదు కాబట్టి మా ఆయన దేవుడి మూల దీపం వెలిగించాడు. ఈరోజు శుక్రవారం, ఇంకా దీపంతోనే ఈరోజు నైట్ ఇలాగే గడిపేయాలి. సాయంత్రం అయితే ఈ గాలివాన ఏంటో అసలు, ఉరుములు, వానలు, చెట్లు పడిపోవటాలు, స్తంభాలు పడిపోవటాలు. మా ఎదురింటి ఆంటీ పిలిచింది, కరెంట్ వచ్చింది, మెయిన్ ఏమైనా ఫాల్ట్ ఏమో చూసుకో అని. మెయిన్ ఫాల్ట్ కాదు, మాకు స్తంభం పడిపోయి మా లైన్ అంతా రాలేదు. మన లైన్ అంతా లేదులే, నువ్వు కొత్త లైన్కి పెట్టించావు కదా కరెంటు తీగ. ఆ లైన్ మెయిన్ లైన్, మెయిన్ బజార్ అంతా మన ఆ లైనే. అదిగో, ఈ బజార్ అంతా కరెంట్ లేదు, ఈ బజార్ ఉంది. ఇంకా ఈరోజు రాదు కానీ ఈరోజు నైట్ కూడా సినిమాకి వెళ్దాంపా. ఏమండి?
అంటే వెళ్ళింది మొన్న.
ఏ కరెంట్ వచ్చింది ఈరోజు. జాగారం ఏమో కరెంట్ లేకుండా. కరెంట్ వచ్చిందో. ఆంటీ, కరెంట్ వచ్చింది. ఏంటి మీకు పోయిందా? మాకు వచ్చింది. మాకు 2 రోజుల నుంచి ఛార్జింగ్, ఇన్వర్టర్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది. అమ్మా,
కట్ చేసి.
మా కరెంట్ లేకుండా ఎలా ఉన్నాం చూడు. 2 రోజులు కరెంట్ లేకపోతే ఉండలేకపోయాం. కరెంట్ వచ్చింది. నేను నిన్నంతా అలాగే ఉన్నా. ఇన్వర్టర్ ఉంది కాబట్టి సరిపోయింది. ఈరోజు జాగారం చేయాల్సి వస్తుందేమో అనుకున్నా. కరెంట్ వచ్చిందో వచ్చి. అమ్మయ్యా, కరెంట్ వచ్చింది, ఫ్యాన్ తిరుగుతుంది. మా ఆయన పూజ చేసి దేవుడికి గట్టిగా దండం పెట్టుకుని అంటున్నాడు కరెంట్ రావాలని.
ఫ్యాన్ స్పీడ్ వచ్చింది.
కొత్త స్తంభం కదా, అందుకని స్పీడ్ తిరుగుతుందేమో. బాగా స్పీడ్ తిరుగుతుంది ఫ్యాను. గాలి ఎక్కువ వస్తుంది.